భారతదేశంలోని ఒక చిన్న రహస్యం ఉంది. ఎందుకు కొన్ని రాష్ట్రాల్లో ప్రజలు రోజూ చపాతీ తింటారు, మరికొన్ని రాష్ట్రాల్లో మాత్రం అన్నం తప్ప వేరే దినుసుండదు? అది మన ఆహారపు అలవాటు కాదు, అది వాతావరణం కారణం. హిమాలయాల దగ్గర చల్లని ప్రాంతాల్లో పంటలు ఒకసారి మాత్రమే పండుతాయి. కానీ దక్షిణం, తూర్పు రాష్ట్రాల్లో సాంబార్ లాంటి తేమ వాతావరణం వల్ల రైస్ పంట సంవత్సరంలోని రెండు మూడు సార్లు పండుతుంది. ఒక్కసారి ఊహించండి, ఒక రాష్ట్రంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయిందని. అప్పుడు మన భోజనం కూడా మారిపోతుంది. ఒకచోట రైస్, మరొక చోట గోధుమ. మన భూభాగమే మన ఆహారాన్ని నిర్ణయిస్తుంది. దక్షిణం, తూర్పు రాష్ట్రాల్లో ఇవే భారతదేశానికి అన్నం గదులు. ఇక్కడి రైతులు, భూమి, వాతావరణం కలిసి మన దేశానికి ఆహార సమృద్ధిని ఇస్తాయి. పంజాబ్, హర్యానా, ఉత్తరాఖండ్ లాంటి ఉత్తర రాష్ట్రాల్లో చల్లని వాతావరణం వల్ల రైస్ ఒక్కసారి మాత్రమే పండుతుంది. కానీ అదే సమయంలో అది గోధుమ పంటకు సరైన సీజన్. ఇలా ఒక్క భూభాగం మన డైట్ని మార్చేస్తుంది. భారతదేశం అంటే కేవలం భూమి కాదు, భూభాగం, వాతావరణం, రైతు కృషి కలయిక. ఇది మన ఆహారం వెనుక ఉన్న రహస్యం మాత్రమే కాదు, గర్వం కూడా. ఇలాంటి మరెన్నో విషయాల కోసం ఫాలో చేయండి Local Discoveries.